పేదలకు ఇది డబుల్ భరోసా. విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులను కొందాం. మేక్ ఇన్ ఇండియాతోనే దేశం మరింత శక్తివంతం. జీఎస్టీ సంస్కరణతో దేశాభివృద్ధి. ప్రధాని నరేంద్ర మోదీకి వరంగల్ జిల్లా ప్రజల ప్రత్యేక ధన్యవాదాలు. పేద మధ్యతరగతికి జీఎస్టీ పండుగ ఇయాల్టి నుంచి కొత్త జీఎస్టీలు, స్లాబులు అమలవుతున్నాయి. బీజేపీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్. ఈరోజు రాష్ట్ర పార్టీ సూచనల మేరకు నెక్స్ట్ జెన్ జీఎస్టీ అభియాన్ జిల్లా కన్వీనర్ రత్నం సతీష్ షా ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లో గల రాయల్ ప్యాలెస్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు పాల్గొన్నారు. మోదీ ప్రభుత్వం పేదల, రైతుల, విద్యార్థుల, మధ్యతరగతి కుటుంబాల, ఎంఎస్ఎంఈ అందరి జీవితాన్ని సులభతరం చేయడానికి జీఎస్టీలో ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం, పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం, పన్నెండు శాతం నుంచి ఐదు శాతం, పద్దెనిమిది శాతం నుంచి సున్నా శాతం వరకు భారీ తగ్గింపులు చేసింది. ఇది నిజమైన పండగ గిఫ్ట్. మహిళలు, గృహిణీలు ఆనందంగా చెబుతున్నారు. ఇంటి ఖర్చులు తగ్గటం వల్ల పండగలో మరింత సంతోషం వచ్చింది. ఇది మాకు మోదీ గిఫ్ట్ అని సంతోషిస్తున్నారు. వ్యవసాయ యంత్రాలపై పన్ను తగ్గటం వల్ల ఖర్చులు తగ్గి ఆదాయం పెరగనుంది. ఎప్పటిలాగే మోదీ ప్రభుత్వం రైతు స్నేహపూర్వక ప్రభుత్వమని మరోసారి నిరూపించుకుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దినసరి అవసరాల వస్తువులు, గృహ వినియోగ వస్తువులపై ధరలు తగ్గటం వల్ల జీవన వ్యయం గణనీయంగా తగ్గనుంది. పండగల సమయంలో పేద కుటుంబాలకు ఇది నిజమైన బహుమతి.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఉదయం నుండి ఒక ఆధ్యాత్మికమైన శోభను నవరాత్రులలో ప్రజలు జరుపుకుంటున్నారు. అలాంటి తరుణంలో నరేంద్ర మోడీ గారు దసరా మరియు దీపావళి కానుకగా దేశ ప్రజలందరికీ కూడా జిఎస్టీలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు మొన్న కేంద్ర బడ్జెట్లో పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయ పన్ను మినహాయింపు మరియు ఈ జిఎస్టీ నిత్యావసర వస్తువులే కావచ్చు, ఇన్సూరెన్స్ ప్రీమియంలే కావచ్చు, మిగతా పేదవాడికి రైతులకు కావాల్సిన అన్ని వస్తువులపైన జిఎస్టీని సరళీకృతం చేయడం జరిగింది. దీని ద్వారా కేంద్రానికి సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్ల వరకు బడ్జెట్ పైన ప్రభావం బరువు పడుతుంది. అయినా కూడా రెండున్నర లక్షల కోట్ల ప్రజలకు ఆదాయం లేకున్నా వాళ్ళని ఆదా చేయాలనే ఒక మంచి దృక్పథంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు జిఎస్టీ సరళీకృతం చేశారు. దీనిలో అనేక సరళీకృతమైన అనేక సెగ్మెంట్స్ ఉన్నాయి. మెయిన్గా ఈరోజు భారతదేశంలో చాలామంది ప్రజలకు ఈరోజు వరకు కూడా ఇన్సూరెన్స్ అనేది చాలా దూరంగా ఉంటుంది. ఈరోజు మన ఆరోగ్య భద్రత విషయంలో కానీ, జీవిత భద్రత విషయంలో కానీ ప్రతి ఒక్క మనిషి కూడా ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. అలాంటి ఇన్సూరెన్స్ పాలసీలకు గత యాభై ఆరు సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వము ట్యాక్సుల రూపకంగా విపరీతంగా ఇన్సూరెన్స్ పాలసీ పైన ఉండే. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇన్సూరెన్స్ సెక్టార్ని కంప్లీట్గా జీరో పర్సెంట్ ఎలాంటి ట్యాక్స్ లేకుండా ఇన్సూరెన్స్లు అన్నీ కూడా సరళీకృతం చేసి పేదవాడు హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ టర్మ్ ఇన్సూరెన్స్లు కానీ తీసుకుంటే దాంట్లో వన్ రూపీ కూడా ట్యాక్స్ లేకుండా చేయడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలోనే మనము సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక ట్యాక్స్ సంబంధించిన విషయం. అదేవిధంగా పిల్లలు చదువుకునే చదువులపైన అంటే మ్యాప్స్ కానీ, స్లేట్స్ కానీ, రబ్బర్స్ కానీ, పెన్సిల్స్ కానీ, విద్యకు సంబంధించి పేదవాడు వాడి పిల్లోడు చదువుకునే స్టేషనరీ సామాగ్రి పైన కూడా ఈరోజు ఎలాంటి ట్యాక్స్ కూడా కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు. అది ఒకటి. రైతుల విషయాలు కావచ్చు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వము దై నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మలా సీతారామన్ గారు ఒక ఎంత పెద్ద ధైర్య సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారంటే ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థను మొదటి స్థానంలోకి తీసుకుపోయే విధంగా ఉంది. ఈరోజు ప్రతి నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి కిరాణా షాప్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ భారతదేశంలో తయారు చేసిన వస్తువులపైన వస్తువులతోనే నింపాలి, వాటితోని వికసిత్ భారత్ దృష్ట్యా మన స్వాతంత్రం సాధించుకొని వంద సంవత్సరాలు పూర్తయ్యే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు వికసిత్ భారత్ కావాలి అంటే స్వదేశీ వస్తువుల యొక్క వినియోగం అయినప్పుడే ఆత్మనిర్భర్ భారత్ దృష్ట్యా మనం ఎదుగుతామనే ఒక నినాదంతో నరేంద్ర మోడీ గారు మన ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి ఈ మీడియా ద్వారా మేము వరంగల్ నగరంలోని ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు జిఎస్టీ సరళీకృతం చేసి మనకు గిఫ్ట్గా ఇస్తే మనందరం కూడా వారికి మన స్వదేశీ వస్తువులను మాత్రమే కొని, విదేశీ వస్తువులను కాకుండా స్వదేశీ వస్తువులనే కొని వారికి మనం గిఫ్ట్గా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. దానితోని ప్రపంచంలోనే భారత ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుందని తెలియజేస్తూ ఇంకా మిగతా ఏ రంగాలకు ఏ విధంగా జిఎస్టీ ఉన్నాయి అనేది కూడా ఈ వరంగల్ జిల్లా జిఎస్టీ కన్వీనర్గా ఉన్న సతీష్ గారు మీడియా మిత్రులకు నోట్ ద్వారా తెలియజేస్తారు. అదేవిధంగా వారు మాట్లాడతారు.